హలో హాయ్, మీరు చూస్తున్నారు Nagesh forty six YouTube channel. మీరు కానీ మా యూట్యూబ్ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. అయితే ఈ ఆవు విషయానికి వచ్చేసి ఇది సేల్కి అవైలబుల్గా ఉందండి. ప్యూర్ జెర్సీ ఆవు, మొదటి ఈత, తొలి ఈత, తొలిచూడు పడ్డండి. ఇది డెలివరీ టైం వచ్చేసి పదహైదు నుంచి ఇరవై రోజుల టైం పడుతుందండి. ఇది అడ్రస్ వచ్చేసి కాకినాడ you Kothapalle Uppada village అండి. ఇది రేటు వివరాలకు వచ్చేసి యాభై వేలకు చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, కాల్ చేసి మాట్లాడితే తగ్గిస్తా అంటున్నారు రైతు. చాలా బాగుంది ఆవు, మీరు చెక్ చేసుకున్నట్లయితే చాలా సూపర్ క్వాలిటీ ఉందండి. స్క్రీన్ పైన డైరెక్ట్ రైతు నెంబర్ ఇస్తాను, మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే రైతును సంప్రదించండి. అయితే చాలామంది చాలా విక విధాలుగా మోసపోతున్నారు రైతులు. మేము డైరెక్ట్ రైతు నెంబర్ పెడుతున్నామండి. ఆ రైతు నెంబర్ కాల్ చేసి మీరు చూస్తున్నారు, మీకు నచ్చితే అడ్వాన్స్ చేస్తున్నారు. మీరు అడ్వాన్స్ ఎటువంటి పరిస్థితుల్లో మీరు అడ్వాన్స్ చేయొద్దండి. మీరు దగ్గరికి వెళ్ళి చూడండి, ఫోన్లో చూసి అడ్వాన్స్ ఎట్టి పరిస్థితుల్లో వేయొద్దు. చాలామంది మోసపోతున్నారు. మీరు దగ్గరికి దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితే మీరు డబ్బులు కట్టి తీసుకొచ్చుకోండి. చాలామంది అనేక విధాలుగా మోసపోతున్నారు అడ్వాన్స్లు వేసి, అలా మోసపోవద్దని చెప్తున్నా. ఈ ఆవు అయితే చాలా బాగుందండి. స్క్రీన్ పైన డైరెక్ట్ రైతు నెంబర్ ఇస్తాను, మీకు ఎటువంటి సమాచారం కోసమైనా సరే రైతును సంప్రదించండి. ఇది కాకినాడ you Kothapalle Uppada village అండి. యాభై వేలు రేటుగా చెప్తున్నారు. డెలివరీ టైం వచ్చేసి ఇంకా పదహైదు నుంచి ఇరవై రోజులు టైం పడుతుందండి. ప్యూర్ జెర్సీ చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది. Please subscribe my YouTube channel. మరిన్ని ఆవుల కోసం, గేదెల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలా మంచి మంచి ఆవులు, మంచి మంచి గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సూపర్ క్వాలిటీ బఫెలోస్ ఉన్నాయండి. ప్యూర్ మొర్రా జాతి గేదెలు కూడా మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఈ ఆవు అయితే చాలా బాగుందండి. మీకు కావాల్సిన వాళ్ళు రైతు నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను. మీకు ఎటువంటి సమాచారం కోసమైనా సరే రైతును సంప్రదించండి. Please subscribe my YouTube channel.